మేము ఇంకా 3 సైనిక్ స్కూల్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేది మంత్రి గారు చెప్పినారు.
ఎస్, ఇదే
ఇకపోతే ఈ సంవత్సరం వినాలి శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ సంవత్సరం అడ్మిషన్స్ కి సంబంధించి ఆయన నేను వారిని కలిసిన రోజు రాత్రి 7 గంటల ఫ్లైట్ కి వారు మాస్కో వెళ్ళినారు.
వింటారు.
మాస్కో నుంచి 12వ తారీఖు రోజు ఉదయం వచ్చిన తర్వాత రక్షణ శాఖ సహాయ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్దాం, ఈ సంవత్సరం అడ్మిషన్స్ కి ఎగ్జామ్షన్ ఇవ్వమని అడుగుదామని చెప్పి సాక్షాత్తు సంజయ్ సేఠ్ అనేటువంటి కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి గారు మెదక్ ఎంపీ అయినటువంటి నాకు ఒక 5 పేరెంట్స్ విద్యార్థుల ముందు హామీ ఇవ్వడం జరిగింది.
నేను అదే అంటున్నా, ఇదే నరేంద్ర మోదీ ప్రభుత్వం, అలాగే ఇప్పుడున్నటువంటి ఎంపీ, మాజీ ఎంపీ ఆయన స్పష్టంగా చెప్తుండు, నాట్
ఆయన 100 అబద్ధాలు చెప్పుకుంటాడు శ్రీనివాస్ రెడ్డి గారు, దానికి మాకేం సంబంధం? నీకు కావాలంటే నేను 2017లో భారత ప్రభుత్వం తెలంగాణకి సైనిక్ స్కూల్ ఇచ్చింది అనేటువంటి విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఒప్పుకుంటే రండి, లేదు నన్ను రమ్మంటే నేను వచ్చి మీ స్టూడియోకి తీసుకొచ్చేసి భారత ప్రభుత్వం సైనిక్ స్కూల్ ఇచ్చిందా ఇవ్వలేదా, లోక్సభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రశ్న అడిగినరా అడగలేరా, దానికి సమాధానం ఏమి ఇచ్చిండ్రు అప్పటి కేంద్ర మంత్రి అనేది మీకు ఆన్ రికార్డ్ లో ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఇస్తాం. 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక సైనిక్ స్కూల్ తీసుకురావడం చేతగాక 10 ఏళ్ళ అధికారం దిగిపోయినాక ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ మానస పుత్రిక నమస్తే తెలంగాణలో.
అంటే నేను
మరి మేము రక్షణ శాఖ మంత్రిని కలిసింది ఫోటో ఎందుకు వేయలేదు? మేము రక్షణ శాఖ మంత్రిని కలిసి తెలంగాణకి తీసుకొచ్చినటువంటి అష్యూరెన్స్ గురించి ఒక తెలంగాణ బిడ్డ రఘునందన్ గొంతుని నమస్తే తెలంగాణకు రాయడానికి ఎందుకు మనసు ఒప్పలేదు?
అది అంటే మీరు చూడలేదేమో నమస్తే Telangana.
అంటే అది ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళ కరపత్రమేనా? What are the rules of Press Council of India? నేను ఒక ఎంపీగా పోయి ఒక కేంద్ర మంత్రిని కలిసి ఒక దరఖాస్తు ఇచ్చినాం, పేరెంట్స్ వచ్చిండ్రు, స్టూడెంట్స్ వచ్చిండ్రు. నీకు ఆ వార్త రాయడం చేత కాదు, తెల్లారి మా మీద నెగటివ్ వార్త రాస్తావా నరేంద్ర మోడీ మీద, బీజేపీ పార్టీ మీద? ఇదా ప్రెస్ ఎథిక్స్? ఇదా శ్రీనివాస్?
నేనేమంటున్నానా, చాలా క్లియర్గా చెప్తున్నా, ఆ వినోద్ మీ పేరు తీసుకొని మీరు బాగా పనిచేసారు, ప్రయత్నం చేస్తున్నారని ఒక్క నమస్తే తెలంగాణకి పేపర్లో ఇంటర్వ్యూలో అందరికీ చెప్పిండు. అందులో భాగంగా మీ పేరు వాడిండు కూడా, మీ పేరు వాడిండు కూడా.
నమస్తే, నా క్వశ్చన్ స్ట్రైట్ శ్రీనివాస్ రెడ్డి గారు. ప్రెస్ కంటూ శ్రీనివాస్ రెడ్డి గారు దయచేసి వినాలి, ప్రెస్ కంటూ కొన్ని ఎథిక్స్ ఉండాలి. తెలంగాణకి సైనిక్ స్కూల్స్ కావాలని తెలంగాణ విద్యార్థులను తీసుకొని పోయి మేము రక్షణ శాఖ మంత్రి దగ్గరికి పోయి కోరుకొండ సైనిక్ స్కూల్ ఇచ్చినటువంటి లెటర్ను ఆయన ముందు పెట్టి ఇది మాకు అన్యాయం చేస్తుంది అన్నప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం తీసి 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి మీ టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది, ఒక స్కూల్ ఏర్పాటు చేసుకోలేదు మీరు. అయినా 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 వినాలి ఒక నిమిషం, వినాలి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఇచ్చినటువంటి ఇల్లుకు సున్నం వేసినోడిని నేను.
దానికి కొర్రీ పెట్టిందే బీజేపీ ప్రభుత్వం అని ఇన్నిసార్లు చెప్తుంటే మీరు ఆ వాదన ఎందుకు
నాకంటే ఎక్కువ ఎవరు మాట్లాడతారు తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ ప్రజల హక్కుల గురించి?
పార్టీ ప్రయోజనాలు కూడా మారుతాయి కదన్నా.
I have a right to speak, I have a right to speak.
అన్న BRS party అన్నా, నేను I'm not a member of BRS party అన్న.
Srinivas Reddy గారు వినాలి, Srinivas Reddy గారు వినాలి, దయచేసి శ్రీనివాస్ రెడ్డి గారు వినాలి.
నేను మళ్ళీ చెప్తున్నా, నేను బీఆర్ఎస్ పార్టీ మెంబర్ని కాదు.
I have a right to speak. ఒక తెలంగాణ ఉద్యమకారునిగా తెలంగాణ ప్రజల అస్తిత్వం గొంతుక అని చెప్పుకునేటువంటి నమస్తే తెలంగాణ పత్రిక మా వార్తలను ఎందుకు కవర్ చేయదు అని అడుగుతున్నా.
నేనేమంటున్నానా,
It is my right to ask because I worked as a reporter.
100%
I know what are the ethics of journalism.
100% అడుగుతున్నా, నేను కూడా అడుగుతున్నా. కానీ మీరు ఈ తెలంగాణలో కేవలం తెలంగాణ కోసం పార్టీ ఉన్నది అంటే అది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ కాబట్టి అంటున్నా.
ఈ మాటలు 27 ఏప్రిల్ 2001 నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. ఈ రోజు కూడా తెలంగాణకే కట్టుబడి ఉన్న వాళ్ళం మేము.
అన్న నేను మళ్ళీ చెప్తున్నా, అన్న మళ్ళీ చెప్తున్నా, మీ మీ
అప్పుడప్పుడు సిద్ధాంతాల కోసం. అధికారం కోసం మేము ఎప్పుడు మాట మార్చేటోళ్ళం కాదు. We are for Telangana.
నేను
మా యాస, మా భాష, మా కష్టం అంతా తెలంగాణ ప్రజల కష్టం తప్ప అధికారం కోసం, డబ్బుల కోసం, పక్కోళ్ళని చంపేటందుకోసం మేము ఎన్నడూ
తెలంగాణకు అన్యాయం జరుగుతున్న ప్రతిసారి, తెలంగాణకు అన్యాయం జరుగుతున్న ప్రతిసారి రఘునందన్ రావు బీజేపీ ఎజెండానే మోస్తుంది తప్ప తెలంగాణ ఎజెండా మోస్తుండే ఎక్కడ అని చెప్పి చాలా మంది అడుగుతారు. నేను కూడా అడుగుతున్నా.
టిఆర్ఎస్ వాళ్ళు ఏం మోసిర్రని నేను సూటిగా మీ ద్వారా 10 ఏళ్ళు ఎందుకు సైనిక్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయలేదు?
నేను అదే అంటున్నా, ఆ పాయింట్ని మీరు పక్కా పెడతారు, నా క్వశ్చన్ మీరు ఆన్సర్ ఇస్తలేరు.
ఎందుకు పక్కకు పెడుతున్నా? ఎందుకు పక్కకు పెడుతున్నా శ్రీనివాస్ గారు?
Very clear, very clear, very clear.
నేను ఫోన్ ఇన్ లో ఉన్నా కాబట్టి మీరు లైవ్ లో ఉండి మీరు మాట్లాడిందే టెలికాస్ట్ కావాలనుకోవడం బాధాకరమైనటువంటి విషయం. మా గొంతును ఎందుకు వినబడియరు? మీరు మాట్లాడింది మొత్తం వినండి.
100%
2017లో భారత ప్రభుత్వం సైనిక్ స్కూల్ ఇచ్చింది. చంద్రశేఖర్ రావు గారికి వరంగల్లో సైనిక్ స్కూల్ పెట్టడానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే నా సూటి ప్రశ్న.
నేను సూటిగానే అడుగుతున్నా అన్న, ముఖ్యంగా నా తెలంగాణ ప్రభుత్వము జాగలిచ్చి బిల్డింగ్లు కట్టించి మేమే మెయింటైన్ చేసే పరిస్థితి వస్తే మా తెలంగాణ ప్రజల సొమ్మే ఆస్తికి ఇచ్చి బిల్డింగ్లు కట్టించి జీతాలు కూడా పెట్టిస్తాం, అట్లయితేనే మేము సైనిక్ స్కూల్ తెస్తామని బీఆర్ఎస్ పార్టీ ఎలిగేషన్ చేస్తుంది.
దీనికి సమాధానం చెప్పండి.
దానికి సమాధానం ఏంది? అది తప్ప వేరే దానికి ఆన్సర్ ఇస్తారు.
అది 100% టిఆర్ఎస్ పార్టీ అబద్ధమాడు, చాతగాక నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరిచుడు. మీరు స్థలమే
అది టీఆర్ఎస్ పార్టీ కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో అలాగే ఎంపీ, మాజీ ఎంపీ హోదాలో ఉన్నప్పుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు ఆయన. ఎంపీ అయిపోయినాక వేయలే ఆయన.
నేను అదే చెప్తున్నా.